పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. So ఏదైనా అంటే భారతదేశానికి సంబంధించి వచ్చినప్పుడు, అంటే యూరోపియన్ కంట్రీస్లో 365 రోజులు మంచు కురుస్తూ ఉంటుంది, చలికాలం వింటర్గా ఉంటుంది. భారతదేశానికి సంబంధించి వచ్చినప్పుడు వర్షాకాలం ఉంటుంది, దాని తర్వాత వింటర్ చలికాలం ఉంటుంది, దాని తర్వాత వేసవి కాలం ఉంటుంది. వేసవి కాలంలో ఎండలు 30 డిగ్రీల నుంచి 47, 50 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు ఉండేటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. సో ఈ క్రమంలో భారతదేశంలో వేసవి కాలంలో వేసవి విడుదలకు వెళ్తూ ఉంటారు. వేసవి కాలంలో భారతదేశంలో ముఖ్యంగా భారతదేశానికి సంబంధించి కొన్ని అందమైన ప్రదేశాలు ఉన్నాయి. చల్లని చల్లని వాతావరణంతో, అందమైన ప్రకృతి పర్యావరణంతో విశ్రాంతికి అనువైన ప్రదేశాలు దేశవ్యాప్తంగా ఉన్నాయనేది మనం తెలియజేసుకుంటా ఉన్నాను. ఇందులో ప్రధానంగా కొన్ని ప్రదేశాలను నేను మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఉత్తర భారతదేశం అంతా వింటర్ సీజనే ఉంటున్నట్టుగా ఉంటుంది, చల్లబడి ఉంటుంది. ఇందులో బాగా ఫేమస్లో ఫేమస్ మనాలి అంటారు. ఇది హిమాచల్ ప్రదేశ్లో అనేది మనాలి ఉంటుంది. హిమాచల్ ప్రదేశ్ అనేది తెలంగాణ, అదే భారతదేశంలో ఒక రాష్ట్రం. ఈ హిమాచల్ ప్రదేశ్లో మనాలి అనే ప్రాంతం ఉంటుంది. ఇది హిమాలయాల అందచందాలు, మంచు పర్వతాల అడ్వెంచర్ స్టోర్సు అవన్నీ ఉంటాయి. సో ఇక్కడ కూడా వేసవి కాలంలో అక్కడ ఉండడానికి, విడిది చేసి ఉండడానికి అనేక సౌకర్యాలు ఉంటాయి. వాతావరణం ముఖ్యంగా 3-4 నెలలు ఉంటుంది కాబట్టి, 4 నెలలు అంటే 3 నెలలు కొంచెం బాగా అత్యధిక ఉష్ణోగ్రతలతో ఉంటుంది. అంటే 3 30 90 రోజుల్లో అంటే అక్కడ ఎన్ని రోజులు వీలు పడితే అక్కడ గడపడానికి ఆస్కారం ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను. ఈ రెండోది శిమ్లా. ఇది కూడా హిమాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి రాష్ట్రమే. బ్రిటిష్ కాలనీ స్టైల్లో నిర్మాణయుతాలు జరిగినాయి ఇక్కడ. హిల్ స్టేషన్లో ప్రసిద్ధమైనవి, అంటే కొండలతో కూడినటువంటి షెల్టర్స్ ఇక్కడ ఉన్నాయి అనేది మనం చెప్పొచ్చు. చాలా ప్రశాంతమైన ఆహ్లాదకరమైనటువంటి చల్లని ప్రదేశం. వేసవి కాలం ఏప్రిల్ నెల, మే నెల ఉందనేది తెలియకుండా గడిచిపోతుంది. అందుకోసం ఈ సిమ్లా కూడా హిమాచల్ ప్రదేశ్ చాలా వేసవి కాలంలో విడిదిగా మనం చెప్పుకోవచ్చు. ఇక దాని తర్వాత మూడోది మసూరి. ఇది ఉత్తరాఖండ్ స్టేట్లో ఉంటుంది. ఇది ఉత్తరాఖండ్ రాష్ట్రంలో మసూరి అనేటువంటి ప్రాంతం ఉంటుంది. క్వీన్ ఆఫ్ హిల్ అంటారు దీన్ని. ఆకర్షణీయమైనటువంటి ప్రకృతి దృశ్యాలతో పాటు చాలా చల్లదనంగా ఎండాకాలం అనే మే మాసం అనేది తెలియకుండా జీవించడానికి ఆస్కారం ఉంటుంది. దాని తర్వాత నాలుగోది ఉత్తరాఖండ్లోనే ఇంకొకటి నైనిటాల్. ఇది సరస్సులు, ప్రకృతి దృశ్యాలతోని ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది. సో ఆ విధంగా ఈ ప్రాంతం వేసవి కాలంలో ప్రసిద్ధి చెందింది అని చెప్పవచ్చు. దాని తర్వాత లేహ్ లడక్ ఐదో ప్రదేశానికి వచ్చినప్పుడు జమ్మూ కాశ్మీర్ అంతా కూడా చల్లని ప్రదేశమే. లేహ్ లడక్ అనే హీల్స్ ఇవన్నీ దిగుంటే స్కిన్ రోడ్లు, శాంతియుతమైన మఠాలు, హిమాలయపు సుందర దృశ్యాలు ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి లేహ్ లడక్ అంటే జమ్మూ కాశ్మీర్ అంతా చల్లని ప్రదేశమే. వేసవి కాలంలో కూడా చాలా కూల్గా ఉంటుంది, చల్లని వాతావరణం ఉంటుంది. సో అట్లా చెప్పాల్సి వస్తే ఉత్తర భారతదేశం మేజర్గా టెంపరేచర్స్ తక్కువగానే ఉంటాయి. సో ఇవి అనేది నేను చెప్పదలుచుకున్నాను. వీటితో పాటుగా ఇక వీటితో పాటుగా ఈశాన్య భారతదేశాన్ని మనం తీసుకున్నప్పుడు ఈశాన్య భారతదేశంలో ఆరో ప్లేస్గా చెప్పుకుంటున్నాం. ఓవరాల్ భారతదేశంలో ఇది ఆరోది ఈశాన్య భారతదేశంలో గ్యాంగ్టాక్ అంటారు. ఇది సిక్కిం రాష్ట్రంలో ఉంటుంది. సిక్కిం అనేది చిన్న స్టేటే కానీ చాలా నేచర్ లవర్స్కి, ప్రకృతి ప్రేమికులకి సంబంధించి దీన్ని స్వర్గంగా చెప్తారు. మౌంటైన్ వ్యూలు, బౌద్ధ మఠాలు ఇక్కడ ప్రసిద్ధి. సో వేసవి కాలంలో ఇక్కడికి వెళితే భారతదేశంలోనే పెద్ద వీసాలు, పాస్పోర్ట్లు ఇప్పుడు చెప్పే ప్రదేశాలకు ఎక్కడికి కూడా వీసాలు, పాస్పోర్ట్లు అక్కర్లేదు. వెళ్ళేటప్పుడు ఆధార్ కార్డు తీసుకుపోండి. ఎక్కడైనా చెకింగ్స్ ఏమైనా జరిగినప్పుడు ఈజీగా ఉంటుంది. సో పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఫోన్ నెంబర్లు ఉన్నాయి కాబట్టి పోలీస్ ఎంక్వైరీ చేస్తారు, పెద్ద ప్రాబ్లం ఏం లేదు. కానీ ఆధార్ కార్డు ఉంటే ఈజీగా ఉంటుంది కాబట్టి మీకు ఇబ్బందులు లేకుండా ముందుకెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. గ్యాంగ్టాక్లో సిక్కిం ప్రకృతి ప్రేమికులకి ఇది ఆరు. తర్వాత ఏడోది షిల్లాంగ్. ఇది కూడా చాలా కోల్డ్ వెదర్తో కూడుకున్నటువంటిది. ఇది మేఘాలయ స్టేట్లో ఉంటుంది. స్కాట్లాండ్ ఆఫ్ the east అని పిలుస్తారు దీన్ని. అద్భుతమైనటువంటి జలపాతాలు, మనోహరమైనటువంటి ప్రకృతి సంబంధించినటువంటి మనకి దృశ్యాలు, అనేక సీనరీసు, వాతావరణం చాలా మంత్రోన్ముగ్ధులు చేస్తుంది. మనం భూమి మీదనే ఉన్నామా, స్వర్గంలోనూ ఉన్నామా అన్నట్టు చందంగా ఇక్కడ షిల్లాంగ్ మేఘాలయ రాష్ట్రంలో ఉంటుంది. భారతదేశానికి సంబంధించిన నేను ఇప్పుడు చెప్పే ఈ వీడియోలో చెప్పే అన్నీ కూడా భారతదేశంలో ఉన్నటువంటి టూరిస్ట్ ప్లేసులు, ముఖ్యంగా వేసవి సమ్మర్ విడిదికి సంబంధించినటువంటి టూరిస్ట్ ప్లేసులుగా చెప్తూ ఉంటారు. సినిమా యాక్టర్లు, పెద్ద పెద్ద పెట్టుబడిదారులు, ధనికులంతా కూడా ఇక్కడికి వెళ్ళి వేసవి విడిది, ఎగువ మధ్య తరగతి కుటుంబాలు కూడా అక్కడ కొన్ని రోజులు గడిపి వచ్చేటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. దాని తర్వాత ఎనిమిదోది తవాంగ్. తవాంగ్ అనే ప్రాంతాన్ని మనం చూసినప్పుడు ఇది అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి ప్రాంతం. అరుణాచల్ ప్రదేశ్ అనేది ఒక రాష్ట్రం. ఆ ప్రాంతంలో తవాంగ్ అనేది ఉంటుంది. స్నో మౌంటైన్, బౌద్ధ మఠాలు, ప్రశాంతత దీని యొక్క ప్రత్యేకత. దాని తర్వాత 99వది కొడైకెనాల్. ఇది దక్షిణ భారతదేశంలో తమిళనాడు ప్రాంతంలో ఉంటుంది. సో ఇది అనేక సినిమా షూటింగ్లకి ప్రత్యేకత కలిగింది. My favourite, student లైఫ్లో నా ఫేవరెట్ ప్లేస్ ఇది. దానికి సంబంధించిన ఫోటోలు ఏమొచ్చినా వదిలిపెట్టకుండా చూసేవాడిని. సినిమాలు వస్తే ఖచ్చితంగా చూసేవాడిని. కొడైకెనాల్ చాలా సినిమా షూటింగ్లు కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ప్రకృతితో కలిసినటువంటి ప్రాంతం ఇది. సూర్యాస్తమయం జరిగేటువంటి ప్రాంతం ఇది. అద్భుతమైనటువంటి పర్వతాలు ఇక్కడ మనకి కనిపిస్తాయి. కొడైకెనాల్ సినిమా యాక్టర్లే, సినిమా షూటింగ్సే కాదు, సినీ నటులు, వివిధ ధనిక వర్గాలంతా కూడా వేసవి ప్రాంతంలో అక్కడ ఉంటారని తెలియజేసుకుంటున్నాను. దాని తర్వాత ఊటీ, ఇది కూడా తమిళనాడులో ఉంటుంది. ఈ ఊటీకి సంబంధించి చల్లని ప్రాంతం, టీ తోటలు, చల్లటి వాతావరణం, నేచర్ లవర్స్కి బెస్ట్ ప్లేస్ ఇది. ప్రకృతి ప్రేమికులకి ఇది స్వర్గధామం అని చెప్పుకోవచ్చు. ఇక దాని తర్వాత మున్నార్, 11వ ప్లేసు మున్నార్. ఇది కేరళ రాష్ట్రంలో ఉంటుంది ఈ మున్నార్ అనే ప్రాంతం. ఈ గ్రీన్ సిటీ ప్లాంటేషన్స్కి పెట్టింది పేరు. మేఘాలు, పర్వతాలు కలిసినట్టుగా అద్భుతమైనటువంటి వాతావరణం ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ కూడా మీరు వేసవి విడదకి 11వ ప్లేస్ ఉంది, ఇక్కడికి వెళ్ళొచ్చు. దాని తర్వాత 12వ ప్లేస్కి భారతదేశం వచ్చినప్పుడు కూర్గ్ అనేది కర్ణాటక స్టేట్లో ఉంటుంది. ఇక్కడ కాఫీ తోటలో అద్భుతమైన ప్రకృతి, కొండలతో కూడినటువంటి షెల్టర్స్ ఇక్కడ మనకి కనపడతా ఉంటాయి. చాలా విడిది ప్రాంతాలుగా, పర్యాటక ప్రాంతంగా చెప్పబడతా ఉంటుంది. సో అందుకోసం భారతదేశంలో ఉన్నటువంటి, దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా ఉన్నటువంటి వాటిలలో కూర్గ్ అనేది చాలా ప్రధానమైనటువంటి ఆకర్షణగా మనం చెప్పుకోవచ్చు పెద్దలారా, మిత్రులారా. ఇకపోతే పశ్చిమ భారతదేశానికి సంబంధించి వచ్చినప్పుడు ఓవరాల్గా 13వది భారతదేశంలో, ఇది పశ్చిమ భారతదేశంలో ఉంటుంది. 13వది మహాబలేశ్వరం, ఇది మహారాష్ట్రలో ఉన్నటువంటి ప్రాంతం. ఇది మహాబలేశ్వరం. ఈ కొండల మధ్యన నదీ ప్రవాహాలు ఇక్కడ పర్యాటక ప్రాంతాలకి చల్లదనానికి పెట్టింది పేరుగా ఉంటే, నదీ ప్రాంతాలకు సంబంధించి కృష్ణా, గంగా, గోదావరి, కృష్ణా గోదావరి, గంగా, యమున, సరస్వతి నదుల పరివాహక ప్రాంతాలు చెట్లతోని షెల్టర్స్తోని పర్యాటక ప్రాంతాలుగా ఉన్నాయి. ఇక్కడ అనేక విడుదలు ఉన్నాయి. చాలా చల్లదనాన్ని చెట్లు పెంచితే నదీ పర్యాటక ప్రాంతాల్లో చాలా చల్లదనంగా మనకు కనిపిస్తుంది భారతదేశ వ్యాప్తంగా. సో అట్లాంటి ప్లేస్లలో బాగా ఫేమస్ ప్లేస్ 13వది పశ్చిమ భారతదేశంలోది. ఓవరాల్గా దేశం వ్యాప్తంగా చూసినప్పుడు 13వది మహాబలేశ్వరం, ఇది మహారాష్ట్రలో ఉంటుంది. స్ట్రాబెర్రీ పార్కులకి, ప్రకృతి అందాలకి, చల్లని వాతావరణానికి స్వర్గధామంలాగా ఉంటుంది. ఇక్కడ కూడా వేసవి కాలంలో టూరిస్ట్ ప్లేస్గా వెళ్ళి అక్కడ ఉండొచ్చు. సో చాలా మంచి వాతావరణం అనేది తెలియజేస్తా ఉన్నాను. సో టూరిస్ట్ పర్యాటకులు, పర్యటన ఇష్టం ఉన్నటువంటి వాళ్ళు, ధనికంగా కొద్దిగా గొప్ప ఆర్థికంగా వెసులుబాటు ఉన్నటువంటి మధ్యతరగతి జీవుల దగ్గర నుంచి ధనికులంతా వెళ్ళి ఇక్కడ షెల్టర్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఈ 14వ ప్లేస్ లావాసా, ఇది కూడా మహారాష్ట్రలో ఉంటుంది. మోడర్న్గా ఉంటుంది. హిల్ స్టేషన్స్ అంటే కొండలకు సంబంధించిన షెల్టర్లు, సరస్సులకు సంబంధించిన వ్యూస్, ట్రెక్కింగ్ కోసం బెస్ట్గా మనకి ఇక్కడ కనపడతా ఉంది లావాసా. ఇది మహారాష్ట్రలో ఉంటుంది. ఇది కూడా భారతదేశంలో టాప్ పర్యాటక ప్రాంతాల్లో, ముఖ్యంగా వేసవి పర్యాటక ప్రాంతాలకి. ఇప్పుడు నేను చెప్పే వీడియోస్ అన్నీ కూడా, అన్ని ప్లేసెస్ కూడా వేసవి ప్రత్యేకతలు సంతరించుకున్నాయి అనేది నేను ఇక్కడ తెలియజేస్తా ఉన్నాను, ఇది తెలుపుకుంటా ఉన్నాను. లావాసా తర్వాత మౌంట్ ఆబు, ఈ 15వ ప్లేస్ మౌంట్ ఆబు. ఇది రాజస్థాన్ స్టేట్లో ఉంటుంది. రాజస్థాన్ స్టేట్లో ఉన్నటువంటి ఏకైక హిల్ స్టేషన్ ఇది. సో నకీ లేక్, దిల్వార్ టెంపుల్స్ ఇక్కడ ఫేమస్గా ఉంటాయి. సో వేసవి ప్రాంతంలో ఇక్కడికి వెళితే మీకు చాలా బాగా కలుగుతుంది, బాగా ఉత్సాహంగా ఉల్లాసంగా చల్లని వాతావరణం ఉంటుంది. ఇక మధ్య భారతదేశానికి సంబంధించి వచ్చినప్పుడు, మధ్య భారతదేశానికి వచ్చినప్పుడు పచ్మారి మీన్స్ ఇది ఒక ప్లేస్. పచ్మారి అనేది PACHMARI, Pachmarhi Madhya Pradesh స్టేట్లో ఉంటుంది. ఇది మధ్య భారతదేశంలో ఉన్నటువంటి ప్రసిద్ధ హిల్ స్టేషను. జలపాతాలు, ప్రకృతి అందచందాలతోని పర్యాటకుల్ని ఆకర్షించడంతో పాటుగా వేసవి కాలంలో వేసవి విడుదలుగా మనకి ఇక్కడ పనికొస్తూ ఉంది. ఈ 16 ప్లేసులు భారతదేశంలో వీసాలు, పాస్పోర్ట్లు అక్కర్లేదు. మీరు ఆధార్ కార్డు ఒకటి పెట్టుకొని వెళ్ళగలిగితే, Aadhaar card, PAN card, ATM కార్డులు పెట్టుకోండి, ఎందుకంటే డబ్బులు కూడా అవసరం కాబట్టి. సో ఆ విధంగా ఉంటుంది. సో మీరు నెట్లోకి వెళ్ళి, గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసినప్పుడు అక్కడ ఎన్ని కిలోమీటర్లు ఉంటుందో కూడా మీకు దొరుకుతుంది ఆ డీటెయిల్స్. అదేవిధంగా ఛార్జెస్ కూడా ఒక అంచనాకి, ట్రైన్ రూటా లేకపోతే బస్సుకు వెళ్ళొచ్చా, ట్రైన్ రూట్స్ మ్యాక్సిమం ఉన్నాయి ఇప్పుడు చెప్పిన ప్లేస్లన్నిటికీ. అక్కడ నుంచి దగ్గరలో నియరెస్ట్ అక్కడ దాకా డైరెక్ట్గా అక్కడ లేకపోయినా అక్కడ నుంచి కనెక్షన్, బస్ కనెక్షన్స్ ఉంటాయి. సో ట్రైన్ నుంచి వెళ్ళే అవకాశం అయితే కనపడుతుంది. వీటన్నిటితో పాటుగా ముఖ్యంగా ఉత్తర భారతదేశం అంతా కోల్డ్ వాతావరణం ఉంటుంది. ముఖ్యంగా దక్షిణ భారతంలో కొద్దిగా టెంపరేచర్స్ ఎక్కువగా ఉంటాయి.
సో వీటితో పాటుగా చెట్లు, జలపాతాలు, నదీ తీర ప్రాంతాలు, పచ్చని ప్రకృతి అందచందాలు ఉన్న చోట అటు చెప్పాల్సి వస్తే మా ప్రాంతంలో, మా ఖమ్మం ప్రాంతంలో, మా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కానీ, లేకపోతే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి, లేదా ఉమ్మడి తెలంగాణ రాష్ట్రం ఉంటే ఉమ్మడి 10 జిల్లాల్లో మాకు మామిడి తోటలు బాగా ఉంటాయి. అక్కడికి వెళితే చాలా చల్లగానే ఉంటుంది, పెద్ద ఎండా గిండా జాంతానే. ఒక్క మామిడి చెట్టే 1000 ఏసీలతో సమానం అని మేము అనుకుంటాం. సో పోనీ 1000 కాకపోయినా 10 ఏసీలతో సమానం. సో ఒక్క మామిడి చెట్టు, ఒక యాప చెట్టు, ఒక రావి చెట్టు, ఒక మర్రి చెట్టు ఉంటే ఒక 10 నుంచి 20 ఏసీలతో సమానంగా ఉంటుంది ఆక్సిజన్తో పాటు చల్లదనం. సో మాకు మామిడి తోటలు ఉన్నాయి చాలా, ఇంకా అనేక ప్రకృతికి సంబంధించినటువంటి ఉన్నాయి. ఒక చెట్టు దగ్గరనే తీసుకున్నటువంటి సాధు జీవులు, సామాన్య ప్రజలు ఉన్నటువంటి దేశం మాది. అందుకోసం వర్షాకాలం సీజన్ మొదలు కాగానే మొక్కలు నాటే ప్రయత్నం చేయండి. మీ పుట్టినరోజు నాడు, పెళ్లి రోజు నాడు, మహనీయుల జయంతులు వర్ధంతుల నాడు, మీ గ్రాండ్ పేరెంట్స్కి సంబంధించినటువంటి జయంతి వర్ధంతులకు సంబంధించి మొక్కలు నాటే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టండి. ప్రకృతిని, పర్యావరణాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉన్నదనేది తెలియజేస్తూ ఉన్నాను. సో అందుకోసం ప్రతి ఒక్కరూ కనీసం వాళ్ళ జీవితకాలంలో ఒక 5 మొక్కలు అంటే, ఒక్క మొక్క నాటితే ఎండిపోయింది అనుకోండి, మీకు జీవితం మీద విరక్తి కలుగుతూ ఉంది. మీకు మొక్కలు నాటితే, మేము మొక్కలు నాటితే మొక్కలు నాటుకోవు, ఎండిపోతాను ఫీల్ ఉంటుంది. కాబట్టి కనీసం 5 మొక్కలు నాటితే కనీసం ఒక్క మొక్క అయినా బతుకుతుంది. 1 నుంచి 4 మొక్కలు తగ్గకుండా బతుకుతాయి. 5 మొక్కలు బతికితే సంతోషం. సో ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ అవసరం లేదు కాబట్టి సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మొక్కలు పెంచడం వల్ల చెట్లు అవుతాయి, మనం ఆక్సిజన్ పీల్చుకుంటాం, కార్బన్ డైఆక్సైడ్ వదిలిపెడతాం. మొక్కలు చెట్లు కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని మనకి ఆక్సిజన్ ఇస్తాయి. సో మొక్కలకి చెట్లకి, మొక్కలకి చెట్లకి జీవరాశికి మనుషులకి, మొక్కలకి చెట్లకి మనుషులకి, మొక్కలకి చెట్లకి జీవరాశికి అవినాభావ సంబంధం ఉంది, బంధుత్వం ఉంది, సంబంధ బాంధవ్యాలు ఉన్నాయనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, సో మొక్కలు చెట్లు పెంచగలిగితే ప్రతి ఊరు ఒక ప్రకృతి పర్యావరణాన్ని, ఎండాకాలాన్ని ఎదుర్కోగలిగే శక్తిని ఉన్నటువంటి ప్రాంతంగా చెప్పవచ్చు. మామిడి తోటలే కాకుండా అనేక రకాల తోటలు మనం చూస్తూ ఉన్నాం. సో దానివల్ల ఎండ వేడిమి నుంచి ఆ చెట్లు మనని రక్షించగలుగుతాయి, ఆ నీడ మనని స్ట్రెంథెన్ చేస్తుంది. మన ఇంటి దగ్గర వేసుకునే కొద్దిగా ఈ 70 గజాల ప్లాట్లు ఇచ్చేటువంటి కథను బంద్ చేయాలి ప్రభుత్వాలు కూడా. వాడు ఇల్లాడ కట్టుకుంటాడు, 2 గదులు బాత్రూమ్లు ఎట్లా కడతారు, మొక్కలాడేయాలి. ఇస్తే ఒక 150 200 గజాలు ఇవ్వండి, ప్రశాంతంగా కట్టుకుంటాడు. ఇక్కడ ఖమ్మం నుంచి మొదలు పెడితే ఇటు హైదరాబాద్కు ఒక 200 కిలోమీటర్లు, రాజమండ్రికి ఒక 200 కిలోమీటర్లు, 400 కిలోమీటర్లు ఉంది. స్థలం ఏదో లేనట్టుగా 70 గజాలు ఇచ్చేటోళ్ళకైతే ఇస్తూ ఉన్నారు, బహుళజాతి సంస్థలకి, పెట్టుబడిదారులకి ఇస్తూ ఉన్నారు. సో వాళ్ళకు కూడా ఇవ్వండి, 200 గజాలు కట్టుకుంటే వాడి జీవితం మీద ఒక ఆశ ఉంటుంది, 4 మొక్కలు నాటుకుంటాడు. వాడు అమెరికాలకు, ఆస్ట్రేలియాకు, లేకపోతే ఇప్పుడు చెప్పిన టూరిస్ట్ ప్లేస్కి వెళితే సంతోషం, వెళ్ళగలిగితే. వెళ్ళలేనటువంటి వాళ్ళు 4 మొక్కలు, 4 చెట్లు, గానుగ చెట్టు, యాప చెట్టు, రావి చెట్టు, మర్రి చెట్టు, లేకపోతే ఇంకా మామిడి చెట్లు వేసుకొని ఆ సేద తీరడానికి ఆస్కారం ఉంటుంది. ప్రభుత్వం ఇచ్చే ప్లాట్లు ఏదైతే ఉన్నాయో కనీసం 100 నుంచి 200 గజాలు ఇవ్వమని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కోరటంగా అది డిమాండ్ చేస్తాను. సో మొక్కలను నాటుకోవటం వల్ల, చెట్లు పెంచుకోవడం వల్ల ఆ విధంగా వేసవి కాలం నుంచి బయటపడే ఆస్కారం ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ పెద్దలారా, మిత్రులారా, ఇవి కాకుండా వరల్డ్లో కూడా చాలా ఫేమస్ ప్లేస్లు ఉన్నాయి. మనం హిమాలయ పర్వత ప్రాంతాల సరౌండింగ్స్ ప్రాంతాలన్నీ కూడా టూరిస్ట్ ప్లేస్లుగానే ఉన్నాయి. ఇక యూరోపియన్ కంట్రీస్ అన్నీ కూడా 365 రోజులు మంచు కురుస్తూ ఉంటుంటాయి. కొన్ని అమెరికన్ కంట్రీస్లో కూడా మంచు కురుస్తూ ఉంటుంటుంది. సో అందుకోసం ఆ ప్రాంతాలకి మనం వేసవి కాలంలో వెళ్ళినప్పుడు అంటే మన భారతదేశ వాతావరణానికి సంబంధించి బాడీ సెట్ అవుతుంది. మరి అక్కడికి చూసుకోండి. నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్పినటువంటి ప్లేస్లన్నీ ఇండియాలో ప్లేస్లే కాబట్టి మీరు ఎంత కొట్టినా 2-3 రోజులకి ఎక్కువ పడుతుంది. ఇదాని నుంచి కాశ్మీర్ నుంచి కన్యాకుమారికి ట్రైన్లో వెళ్ళినా 2 డేస్కి ఎక్కువ పడుతుంది కాబట్టి ఈ ప్లేస్లు వెళ్ళి రావడానికి ఈజీగా ఉంటుంది. ఇతర దేశాలకు సంబంధించి అనేది మీరు చూసుకోండి, ఆ వాతావరణానికి సెట్ అవుతారా లేదా ప్లాన్ చేసుకోండి. అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడండి. కానీ ఇప్పుడు నేను చెప్పిన ప్లేస్లన్నీ కూడా ఇండియాలో ప్రాంతాలే కాబట్టి తక్కువ ఖర్చు, 2 రోజుల జర్నీ అంటే దాదాపుగా ఎంత కొట్టినా 1000 రూపాయలకి ఎక్కువ కాదు. పోనొక 1000 రానొక 1000కి ఎక్కువ కాదు టికెట్. మీరు ఏదైనా ఒక ప్లేస్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు. సో కొంత మెయింటెనెన్స్కి ఒక 10,000 మనిషికి ఒక 10,000 చేతిలో పట్టుకుని వెళితే సో ఈ వేసవి విడిది ప్రాంతాలను చేసుకోవచ్చు. ఆ లేనటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఇప్పటికైనా మొక్కలు నాటి ఆ విధంగా చెట్లని 3 ఏళ్ళు 4 ఏళ్ళకే పెద్ద చెట్లుగా అవుతూ ఉన్నాయి కాబట్టి ఆ విధంగా ప్రకృతిని పర్యావరణాన్ని రక్షించుకున్నప్పుడు మరి వేడి వాతావరణాలు ఇతర వాతావరణాలు ఇదవుతుంది. సో ఆ విధంగా మొక్కలు చెట్లు మనం మరిన్ని పెంచుకున్నప్పుడు అతివృష్టి అనావృష్టి బాధ ఉండదు. ఆ విధంగా ముందుకు పోయే ఆస్కారం ఉంటుంది కాబట్టి ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ఒక మంచి నిర్ణయం తీసుకోండి. మీ జీవితకాలంలో ప్రతి సంవత్సరం 5 మొక్కలకు తగ్గకుండా నాటుతానని, కనీసం 5 విత్తనాలు గింజలు సీడ్స్ని జల్లే ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఒక ప్రమాణం చేయండి, ఒక శపథం చేయండి, ఒక మనసులో ఒక ఇదిని ఒక సంకల్పాన్ని భావించుకోండి. ఆ విధంగా ముందుకు పోయే ప్రయత్నం చేయండి. మీకు ఇంటి దగ్గర స్థలం లేకపోయినా చెరువు గట్లు, కాలువ గట్లు, ప్రభుత్వ భూములు, బంజరాయి భూములు, పోరంబోకు భూములు, రోడ్లకి ఇరువైపులా విత్తనాలు చల్లొచ్చు, మొక్కలు నాటొచ్చు. విత్తనాలు చల్లితే అటంతట అవి సీడ్ బాల్స్ అంటారు, అవి జల్లే ప్రయత్నం చేయండి. ఆ విధంగా ముందుకు పోండి. మీరు ప్రత్యేకంగా కొనాల్సిన అవసరం లేదు. మీరు పండ్లు ఫలాలు కొనుక్కొచ్చుకున్నప్పుడు ఆ గింజలను ఒక పేపర్లో పెట్టి ఆరబెట్టి తర్వాత వాటిని జల్లే ప్రయత్నం చేయండి. మీరు బస్సులో పోతున్నా కూడా జల్లేసేయచ్చు. సో ఇంకా వెహికల్ మీదో లేకపోతే నడిచి చల్లితే ఇంకా మంచిది. సో ఆ విధంగా ప్రకృతిని పర్యావరణాన్ని పరిరక్షించుకొని మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అనడా. ఈ వేసవిని జాగ్రత్తగా అధిగమించే ప్రయత్నం చేద్దాం. ఎండకు వెళ్ళేటప్పుడు తగిన జాగ్రత్తలు పాటించండి. సో వడదెబ్బ ఇతర ఆరోగ్య సమస్యలకు దూరంగా ఉండండి. పిల్లలు, వృద్ధులు తప్పనిసరి అయితే తప్ప ప్రయాణానికి వెళ్ళకండి. అది కూడా మార్నింగ్ 5 నుంచి 12 లోపు కంప్లీట్ చేసుకునే విధంగా సాయంత్రం 4 తర్వాత వెళ్ళే ప్రయత్నాలు చేయండి. సో తప్పనిసరి అయితే వెళితే గొడుగు, కళ్ళజోడు, తలకి ఏదైనా టవల్ చుట్టుకోవటం, అట్లా ఆ విధంగా ఇది చేసి జాగ్రత్తలు పాటించి వెళ్ళండి. సిల్క్ దుస్తులు, సిల్క్ వస్త్రాలు, పాలిస్టర్ వస్త్రాలు కాకుండా తెల్లటివి, పల్చటివి వస్త్రాలు ధరించే ప్రయత్నం చేయండి. మందపు వస్త్రాలు ధరించకండి. సో ఆ విధంగా నీళ్లు వేసవి కాలంలో 2 నుంచి 5 లీటర్లు మంచినీళ్ళు తాగే ప్రయత్నం అయితే చేయండి. కొంతమంది కొంతమంది అంత తాగలేరు, కొద్దిమంది ఏదో 100కు ఒకళ్ళు ఇద్దరు తప్పితే మిగతా వాళ్ళందరూ 100కు 99.99% మంది 2 నుంచి 5 లీటర్లు మంచినీళ్ళు తాగే ప్రయత్నం చేయండి. డాక్టర్ ప్రికాషన్స్ ఉన్న వాళ్ళకి సంబంధించి అట్లా ఉంచండి. డాక్టర్, మీ డాక్టర్, ఫ్యామిలీ డాక్టరు, మీకు చెకప్ చేసే డాక్టర్ని డిస్కస్ చేయండి. మిగతా 100కు 99.9999% ప్రజలు ఇప్పుడు చెప్పినటువంటి వాటర్ 2 నుంచి 5 లీటర్లు, మీకు 2, 2.5, 3, 3.5, 4, 4.5 మీ ఇష్టం. అది మీ బాడీ తత్వాన్ని, మీ శరీర తత్వాన్ని బట్టి ఆ విధంగా ముందుకెళ్లే ప్రయత్నం చేయండి అని తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా, వేసవి పట్ల అప్రమత్తంగా ఉండండి, వడదెబ్బ బారిన పడకండి. అదేవిధంగా కూల్ డ్రింక్స్ కాకుండా కొబ్బరి బొండాలు తాగండి, నిమ్మరసాలు తాగండి, మజ్జిగ తాగండి, లస్సీలు తాగండి. అదేవిధంగా ఏదైతుందో పళ్ళ రసాలు తాగే ప్రయత్నం చేయండి. ఇవన్నీ కూడా బయటే కాదు, మీరు ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. మీకు నచ్చినట్టుగా ఆ పళ్ళ రసాలని లేకపోతే లస్సీల్ని, మజ్జిగలు ఇవన్నీ తయారు చేసుకుని ముందుకు పోయే ప్రయత్నం చేయండి. ఆ విధంగా ఈ వేసవిని అధిగమిందో, ఈ వేసవి కాదు ఏ వేసవికైనా ఈ ఫార్ములాస్, ఫండమెంటల్స్ ప్రయత్నం చేసే ప్రయత్నం, వాటిని అమలు చేసే ప్రయత్నం చేద్దాం. ఆ విధంగా ముందుకు పోదామని తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా ఈ టూరిస్ట్ ప్లేస్లు ఏదైతే ఉన్నాయో వేసవికాల విడుదలకు సంబంధించి వాటి మీద కామెంట్స్ రాయండి. అదేవిధంగా మేము మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి అని తెలియజేసుకుంటూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అని ఉండాలి.